దేశ రాష్ట్ర జనాభాలో సగ భాగానికి పైన ఉన్న బీసీలకు బీసీల జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ అని చెప్పి గత ముప్పై సంవత్సరాలకెళ్ళి అనేక సంఘాలు బీసీ సంఘాలు పోరాడుతున్నాయి ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కంకణ పద్ధతి కంకణ బదులై రిజర్వేషన్లు జీవో ఇస్తే దానికి కొంతమంది అడ్డంకుగా అగ్రవర్ణాలు కోర్టుపోవడం ద్వారా రిజర్వేషన్ ఆగడం జరిగింది ఈ రిజర్వేషన్లు రిజర్వేషన్ల సాధనకై రిజర్వేషన్ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై తెలంగాణ రాష్ట్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ఆ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిన్న బంద్కు పిలిపడం జరిగింది బంద్ ఫర్ జస్టిస్ పేరు మీద నిన్న ఏదైతే బంద్ జరిగిందో నిన్న వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ జేసీ వరంగల్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిన్న బంద్ పిలిపిస్తే దాదాపు బంద్లో అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని కుల సంఘాలు అన్ని బీసీ సంఘాలు అన్ని విద్యార్థి సంఘాలు అందరు కూడా నేను బంధుకు సహకరించినందుకు వారందరూ కూడా బీసీ జేట్ యాక్షన్ వరంగల్ జిల్లా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు చెబుతున్నాను ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ స్థాయిలో కూడా బీసీలంతా కూడా ముందుకు వచ్చి నా బంధుకు విజయవంతం చేసినందుకు వారు కూడా పేరు పేరిన ధనాన్ని ఈ ఈరోజు మరి తెలంగాణ ఉద్యమంలో మా రాష్ట్ర సాధన కోసం మా రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఎట్లయితే పోరాడం జరిగిందో బీసీలు కూడా మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి మాకు కోటా ఇవ్వాలని చెప్పి రోజు రోడ్డు మీకు రోడ్డు మీకు వచ్చిన తరుణాన్ని చూస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీలు నలభై రెండు శాతం కాదు యాభై శాతం రిజర్వేషన్ సాధించి కూడా ప్రజలు చైతన్యవంతం లేదు ముందుకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎదుక పోయలేదు నిన్న జరిగిన బంద్ అనేది బీసీ ఉద్యమానికి నాంది ఆరంభమే చెప్తున్నాం ఇప్పటితోటి బీసీ ఉద్యమం ఆగదు ఖచ్చితంగా దశల వారీగా బీసీ ఉద్యమాన్ని ముందుకు పోయే విధంగా మేము జాయింట్ యాక్షన్ కమిటీకి సలహా సూచనల ప్రకారం వరంగల్ ఉమ్మడి జిల్లాలో బీసీ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్తాం బీసీ బీసీలో చైతన్యం చేస్తాం మా వాటా మా ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలి మేము న్యాయమైన డిమాండ్ గురించి పోరాడుతున్నాం న్యాయమైన డిమాండ్ గురించి పోరాడుతున్న ఏ ఉద్యమ సంఘానికి కూడా ఉద్యమాల్లో పాల్గొన్న వారు ఎప్పుడైనా సక్సెస్ అవుతారు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే సాధించుకుందామో బీసీ కూడా సాధించే వరకు మేము వెనుక గోమని ప్రజలను చైతన్యం చేసి ప్రతి ఒక్క బీసీ బీసీ ఉద్యమంలో పాల్గొనే విధంగా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్పి చెప్తున్నాం బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం తెలంగాణలో నిన్న బంధు తలపెట్టిన సందర్భంగా ప్రజలు స్వచ్ఛందంగా అందరి సహ సహకారంతో బంధు విజయవంతమైంది బంధు విజయవంతం చేసిన విటల్ బంకు యజమానులకు బ్యాంకులకు విద్యా సంస్థలకు ఆటో యూనియన్లకు ఆర్టీసీ ఆర్టీసీకి పేరు పేరున మాకు సహకరించిన అది కావాలి మీ అగ్ర కులాల ఆధిపత్యం ఇంకా సాగదు సాగపోని కూడా పార్లమెంట్ బిల్లు ప్రవేశపెట్టి అమలైనంత వరకు బీసీ ప్రతి ఒక్క బిడ్డ నిద్రపోదని మీడియా ద్వారా వెచ్చరించడం జరుగుతుంది చట్టపరంగా రావాల్సిన రిజర్వేషన్లు మనకు అందరికీ అందాలి ఎస్సీ ఎస్సీలకు ఎలా అయితే అందుతున్నాయో అదేవిధంగా మనకు రాజ్యాంగపర హక్కుతో పాటు మనకు రిజర్వేషన్లు అందజేయాలనే కోరికతోనే ఆ డిమాండ్తో నేను నిన్న రోజున బీసీ కులాలు మరియు సంఘాలు ప్రజా సంఘాలు అన్నీ కలిపి నిన్న ఉమ్మడిగా రాజకీయ పార్టీలతో సహా నిన్న బంద్ను పాటించినాయి ఈ బంద్ ఒక శుభ మన ఐక్యతకు ఈ ఐక్యత ఇలాగే కొనసాగించి మన పార్లమెంట్లో చట్టం చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చే వరకు కూడా ఇది ఐకమత్యం ఇలాగే కొనసాగాలని ప్రజలు పౌరులు కూడా అందరూ బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చి ఇక ముందు కూడా మాకు అండగా నిలబడినట్లయితే తప్పకుండా మేము ఈ రిజర్వేషన్లు సాధించగలము అనేది ఒక నమ్మకం ఏర్పడుతున్నది తెలంగాణ ఉద్యమం లాగా ఇది సంపన్న వర్గాలు కూడా దీనికి మద్దతు ఇయాల్సిన అవసరం ఉంది